ఎన్ని రోజులైనా నీకోసం, నీ ప్రేమ కోసం ఎదురుచూస్తాను. కాని నేను మారను, నిన్ను మరిచిపోను. కథ ప్రారంభం ఒక భారీ బహిరంగ సభతో మొదలవుతుంది. ఒకవైపు అధికారపక్షం ప్రజాగర్జన, మరోవైపు విపక్షం న్యాయపోరాటం. అభినవ్ తండ్రి ప్రతాప్ వర్మ, సంజన తండ్రి రాజశేఖర్ రెడ్డి ఒకరిపై ఒకరు నిప్పులు చెరుగుతున్నారు. అది కేవలం రాజకీయ శత్రుత్వం కాదు, ముప్పై ఏళ్ల పగ. కానీ అదే సమయంలో పదేళ్ల క్రితం లండన్ విశ్వవిద్యాలయంలో వీరిద్దరూ క్లాస్మేట్స్గా ఉన్నప్పటి జ్ఞాపకాలు మెదుల్తాయి. కాలేజీ లైబ్రరీలో పక్కపక్కనే కూర్చుని చదువుకున్న ఆ రోజులు, అభినవ్ గీసిన పెయింటింగ్ను సంజన మెచ్చుకున్న క్షణాలు ఇప్పుడు వారి మధ్య ఉన్న రాజకీయ గోడల వెనుక దాగి ఉన్నాయి. అప్పుడు వారు కేవలం విద్యార్థులు, ఇప్పుడు శత్రుశిబిరాల వారసులు. చదువు పూర్తయిన తర్వాత ఇద్దరూ ఒకే రోజు విమానాశ్రయంలో దిగుతారు. అభినవ్ కోసం వందల కార్ల కాన్వాయ్, సంజన కోసం వేలమంది కార్యకర్తల నినాదాలు. కళ్ళు వెతుకుతున్నాయి ఒకరికోసం ఒకరు. విమానాశ్రయం లాంజ్లో ఒకరినొకరు చూసుకున్నా తండ్రుల కళ్లముందు కనీసం పలకరించుకోలేని నిస్సహాయత. ఇంటికి వెళ్లగానే ఇద్దరికీ వారి వారి తండ్రులు పార్టీ బాధ్యతలు అప్పగిస్తారు. అభినవ్ యువకిరణం విభాగానికి అధ్యక్షుడైతే సంజన మహిళాశక్తికి నాయకురాలవుతుంది. మనసులో నిశ్శబ్దం ఉన్నా బయట మాత్రం యుద్ధానికి సిద్ధమవ్వాల్సిన పరిస్థితి. ఒక ప్రముఖ వార్తా ఛానల్ నిర్వహించే ప్రత్యక్ష చర్చా కార్యక్రమం. ఇద్దరూ మొదటిసారి కెమెరాల ముందు ప్రత్యర్థులుగా కూర్చున్నారు. అభినవ్: వారసత్వ రాజకీయాల కంటే విజ్ఞానంతో కూడిన పరిపాలన ముఖ్యం సంజనగారు. సంజన: విజ్ఞానం ఏసీ గదుల్లో ఉండదు అభినవ్గారు, ప్రజల కన్నీళ్లలో ఉంటుంది. మాటల తూటాలు పేలుతున్నాయి. కాని టేబుల్ కింద సంజన చేతిలో ఉన్న పెన్ను కింద పడితే అభినవ్ అది తీసి ఇస్తూ తన కళ్లలోకి చూస్తాడు. ఆ ఒక్క క్షణం ఆ స్టూడియోలో ఉన్న లైట్లన్నీ ఆగిపోయినంత నిశ్శబ్దం. వారి కళ్లలో కోపం కంటే ఒకరినొకరు మిస్సవుతున్నామనే వేదన స్పష్టంగా కనిపిస్తుంది. ఒక సాగునీటి ప్రాజెక్టు విషయంలో ఇద్దరు నేతలు ధర్నాకు దిగుతారు. ప్రభుత్వం వర్సెస్ విపక్షం. ఒకే రోడ్డుకు ఇరువైపులా ఇద్దరూ బైఠాయిస్తారు. ఎండవేడికి సంజన నీరసించిపోతుంటే అభినవ్ మనసు విలవిలలాడుతుంది. తన అనుచరుడితో ఒక వాటర్ బాటిల్ పంపిస్తూ, ఇదొక ప్రత్యర్థిగా కాదు, ఒక మనిషిగా ఇస్తున్నాను అని చెప్పమంటాడు. అది అందుకున్న సంజన ఆ బాటిల్పై ఉన్న అభినవ్ చేతిరాతను గుర్తుపట్టి చిన్నగా నవ్వుకుంటుంది. ఆ సెగల్లో కూడా ఒక చల్లని జ్ఞాపకం వారిని పలకరిస్తుంది. తీర ప్రాంతంలో తుఫాను కారణంగా ఒక కుగ్రామం నీట మునుగుతుంది. సహాయక చర్యల కోసం అభినవ్, సంజన ఇద్దరూ అక్కడికి వెళ్తారు. హఠాత్తుగా వరద పెరగడంతో కమ్యూనికేషన్ కట్టయిపోతుంది. ఇద్దరూ ఒక పాత పాఠశాల భవనంపై రాత్రికి చిక్కుకుపోతారు. చుట్టూ చీకటి, జోరున వర్షం. చలికి వణుకుతున్న సంజనకు తన కోటు తీసి ఇస్తాడు అభినవ్. మనమెందుకు ఇలా మారాం అభినవ్ అని అడుగుతుంది సంజన.
మనం మారలేదు సంజన, మన చుట్టూ ఉన్న ప్రపంచం మనల్ని మార్చాలని చూస్తోంది. కాని నేను నీకోసం, నీ ప్రేమ కోసం ఎన్ని రోజులైనా ఎదురుచూస్తాను. కాలం మారవచ్చు, కాని నీపై నా ఇష్టం మారదు అంటాడు అభినవ్. ఆ రాత్రి రాజకీయ జెండాలు పక్కన చేరాయి. కేవలం ఇద్దరు మనుషులు, వారి మధ్య ఉన్న స్వచ్ఛమైన అనురాగమే మిగిలాయి. వరద ప్రభావిత ప్రాంతం నుండి తిరిగి వచ్చిన తర్వాత అభినవ్లో ఏదో మార్పు. సంజన కేవలం ఒక ప్రత్యర్థి రాజకీయ నాయకురాలే మాత్రమే కాదు, ఆపదలో ఉన్నవారికోసం తన ప్రాణాలను సైతం లెక్కచేయని మనిషని అతనికి అర్థమవుతుంది. ఒక వృద్ధురాల్ని మోస్తూ ఆమె కళ్లలో కనిపించిన ఆర్తి అభినవ్ను ఫిదా చేస్తుంది. రాజకీయ నాయకురాలి ముసుగు వెనుక ఉన్న ఒక సున్నితమైన అమ్మాయిని అతను చూస్తాడు. నీ రాజకీయం ప్రజల కోసం, నా రాజకీయం నా తండ్రి కోసం. ఇక్కడే నువ్వు నాకంటే గొప్పదానివయ్యావు సంజన అని మనసులోనే అభినవ్ ఆమెకు దాసోహమవుతాడు. బయట ప్రపంచానికి వారు ఉప్పు నిప్పు, కాని చీకటి పడ్డాక వారి ఫోన్లు నిశ్శబ్దంగా మాట్లాడుకుంటాయి. ఒక అర్ధరాత్రి అభినవ్ ధైర్యం చేసి మెసేజ్ చేస్తాడు. అక్కడి నుండి మొదలవుతుంది వారి రహస్య ప్రయాణం. పార్టీ మీటింగుల్లో తండ్రుల పక్కన కూర్చుని గంభీరంగా ఉంటూనే టేబుల్ కింద ఫోన్లో ఒకరికొకరు ఇమోజీలు పంపుకుంటారు. ఈరోజు నీ స్పీచ్ బాగుంది, కానీ నీ కళ్లలో అలసట కనిపిస్తోంది, జాగ్రత్త అని సంజన పంపే మెసేజ్ అభినవ్కు వెయ్యి ఏనుగుల బలాన్నిస్తుంది. లోకం దృష్టిలో శత్రువులు, కాని ఏకాంతంలో ప్రాణస్నేహితులు. మున్సిపల్ ఎన్నికల నగారం మోగుతుంది. అభినవ్ ఒక వీధిలో ప్రచారం చేస్తుంటే మరో వీధిలో సంజన. మైకుల్లో ఒకరి పార్టీని ఒకరు విమర్శించుకుంటారు. వారసత్వ రాజకీయాలకు చరమగీతం పాడండి అని సంజన అంటే, అభివృద్ధి చేతకాని వారికి ఓటు వేయకండి అని అభినవ్ అంటాడు. కాని అదే రోజు రాత్రి, ఈరోజు ఎండ ఎక్కువగా ఉంది, చాలా తిరిగావు, మజ్జిగ తాగి పడుకో అని అభినవ్ సంజనకు జాగ్రత్తలు చెబుతాడు. పబ్లిక్గా విమర్శించుకోవడం వారికొక వృత్తైతే, ప్రైవేటుగా ప్రేమించుకోవడం ఒక ప్రాణంలా మారుతుంది. ఎన్నికల ప్రచారం ముగించుకుని వస్తుండగా అభినవ్ కారుపై గుర్తు తెలియని వ్యక్తులు రాళ్లతో దాడి చేస్తారు. అభినవ్ తలకు బలమైన గాయమై హాస్పిటల్లో చేరతాడు అభినవ్. ఈ వార్త వినగానే సంజన ప్రపంచం ఆగిపోయినంత పనవుతుంది. తన తండ్రికి తెలిస్తే అనర్థమని తెలిసినా అర్ధరాత్రి నర్సు వేషంలో హాస్పిటల్కు వెళ్తుంది. అపస్మారక స్థితిలో ఉన్న అభినవ్ చేతిని పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంటుంది. నీకేం కాదు అభినవ్, నువ్వు లేని ఈ రాజకీయ యుద్ధం నాకు వద్దు అని ఆమె ఏడుస్తున్నప్పుడు అభినవ్ నెమ్మదిగా కళ్ళు తెరిచి ఆమెను చూస్తాడు. ఆ కన్నీటి స్పర్శే వారి ప్రేమకు సాక్ష్యం. అభినవ్ కోలుకున్న తర్వాత ఒక నిర్మానుష్యమైన ప్రాంతంలో ఇద్దరూ కలుస్తారు. అభినవ్ ఇక ఆగలేనిపోతాడు. సంజన, ఈ రాజకీయాలు, ఈ గొడవలు ఎప్పటికైనా ముగియవచ్చు. కాని నీమీద నాకున్న ప్రేమ ఎప్పటికీ తగ్గదు. ఎన్ని రోజులైనా నీకోసం ఎదురుచూస్తాను. I love you అని సూటిగా చెబుతాడు. సంజన కళ్లలో నీళ్లు తిరుగుతాయి. నాకు నీవంటే ప్రాణం అభినవ్, కానీ మన మధ్య కులాలు మతాలు అడ్డుకావు. మన తండ్రులు పట్టుకున్న ఈ రాజకీయ జెండాలు అడ్డున్నాయి. మనిద్దరి కలయిక రెండు కుటుంబాల మధ్య యుద్ధానికి దారితీస్తుంది అని తన ఆవేదనను వ్యక్తం చేస్తుంది.
ప్రేమ ఉన్నా బాధ్యతల సంకెళ్ళు ఆమెను కట్టేస్తాయి. ప్రేమ గెలవాలంటే అధికారం వదులుకోవాలి. అధికారం కావాలంటే ప్రేమను చంపుకోవాలి. ఈ ఇద్దరి యువనేతల ప్రయాణం ఇప్పుడు ఏ తీరానికి చేరుతుంది? ప్రేమ ఎంత రహస్యంగా ఉన్నా రాజకీయ శత్రువుల కళ్ళు ఎప్పుడూ కాపుగానే ఉంటాయి. అభినవ్, సంజన ఒక కాఫీ షాప్లో తక్కువ కాంతిలో మాట్లాడుకుంటున్న ఫోటోలు, హాస్పిటల్లో సంజన ఉన్న వీడియోలు సోషల్ మీడియాలో దావానలంలా వ్యాపిస్తాయి. ప్రత్యర్థి పార్టీ వారసుడితో విపక్ష నేతి కుమార్తె రాసలీలలు అంటూ కొన్ని ఛానళ్లు తప్పుడు థంబ్నెయిల్స్తో ప్రసారం చేస్తాయి. ఒక్క రాత్రిలో వారి పవిత్రమైన ప్రేమ ఒక రాజకీయ కుంభకోణంగా మారిపోతుంది. ఇద్దరి ఫోన్లు మోగడం ఆగవు, కాని ఎత్తే ధైర్యం ఎవరికీ ఉండదు. వార్త తెలియగానే ప్రతాప్ వర్మ, రాజశేఖర్ రెడ్డిల ఇళ్లు రణరంగమవుతాయి. మన వంశ గౌరవాన్ని శత్రువు కాళ్ల దగ్గర పెట్టావా అంటూ రాజశేఖర్ రెడ్డి సంజనపై చెయ్యి చేసుకుంటాడు. ఆమె ఫోన్ లాగేసుకుని ఒక గదిలో పెట్టి బయట తాళం వేస్తారు. అటు అభినవ్ తండ్రి కూడా, నీకు రాజకీయ భవిష్యత్తు ముఖ్యం తప్ప ఆ అమ్మాయి కాదు, వెంటనే దీనిపై ఖండన ప్రకటన ఇవ్వు అని ఆదేశిస్తాడు. అభినవ్ మాత్రం మౌనంగా ఉంటాడు. కాని ఆ మౌనంలో పెద్ద తుఫాను దాగి ఉంటుంది. సంజన కుటుంబం ఈ వివాదంతో డిఫెన్స్లో పడిపోవడాన్ని అభినవ్ తండ్రి ప్రతాప్ వర్మ తనకు అనుకూలంగా మార్చుకోవాలనుకుంటాడు. రాజశేఖర్ రెడ్డికి అత్యంత ఆప్తులైన ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి సంజన తండ్రి పార్టీని చీల్చాలని ప్లాన్ చేస్తాడు. నీ కూతురు నా కొడుకు వెంటపడితే నేనేం చేయగలను అని అవహేళన చేస్తూ రాజశేఖర్ రెడ్డిని రాజకీయంగా పాతాళానికి తొక్కేయాలని కుట్రపన్నుతాడు. ఈ విషయం అభినవ్కు తెలుస్తుంది. తన ప్రేమను తండ్రి ఒక అస్త్రంగా వాడుకోవడం అతనికి అసహ్యం వేస్తుంది. తండ్రి చేస్తున్న నీచ రాజకీయాలను అభినవ్ భరించలేకపోతాడు. పార్టీ కోర్ కమిటీ మీటింగ్లో అందరి ముందు తండ్రిని నిలదీస్తాడు. ప్రేమను అడ్డుపెట్టుకుని రాజకీయం చేయడం పిరికితనం నాన్నా అని గర్జిస్తాడు. వెంటనే తన పదవికి రాజీనామా చేసి పార్టీ కండువాను అక్కడే వదిలేసి బయటకు వచ్చేస్తాడు. నువ్వు లేకుండా నేను రాజునైనా నాకనవసరం, నీ ఆత్మగౌరవాన్ని కాపాడటం కోసం నేను దేన్నైనా వదులుకుంటాను అని మనసులో సంజనకు మాటిస్తూ రోడ్డుపైకి వచ్చేస్తాడు. ఒక యువనాయకుడు అధికారపక్షం నుండి బయటకు రావడం రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తుంది.
అభినవ్ తనకోసం అంత చేస్తున్నాడని తెలిసి సంజన కళ్లలో నీళ్లు తిరుగుతాయి. కాని ఆమె పరిస్థితి భిన్నం. తన తండ్రి రాజకీయంగా ఒంటరి అయిపోవడం, ఆయన అనారోగ్యం పాలవ్వడం ఆమెను కుంగదీస్తాయి. అభినవ్ ఎన్నిసార్లు సంప్రదించడానికి ప్రయత్నించినా ఆమె స్పందించదు. నా వల్ల అభినవ్ కెరీర్ నాశనం కాకూడదు, మా తండ్రి పరువు పోకూడదు అని భావించి తన ప్రేమను గుండెల్లోనే సమాధి చేయాలని నిర్ణయించుకుంటుంది. ఆమె మౌనం అభినవ్ను మరింత బాధిస్తుంది. నీకోసం నేను ప్రపంచాన్ని వదులుకున్నాను సంజనా, నువ్వు మాత్రం నన్ను వదులుకుంటున్నావా అనే ప్రశ్న అతన్ని వెంటాడుతుంది. ఒకరికి పోరాటం ఊపిరైతే మరొకరికి త్యాగం భారమైంది. కాని కాలం వీరిద్దరినీ మళ్లీ ఎలా కలుపుతుంది?
పార్టీ నుండి ఇంటి నుండి బయటకు వచ్చిన అభినవ్ ఒక సాధారణ అద్దెగదిలోకి మారతాడు. తన తండ్రి పంపిన రాయబారులను వెనక్కి పంపుతూ, నా ప్రేమ మారదు, నా నిర్ణయం మారదు అని తెగేసి చెప్తాడు. సంజనకు ఒక రహస్య మార్గం ద్వారా ఒక చిన్న చిత్తుకాగితంపై సందేశం పంపుతాడు. సంజన, ఈ లోకం మనల్ని వేరు చెయ్యాలని చూడవచ్చు, కాని నా ఊపిరి ఉన్నంతవరకు నేను నీకోసమే ఉంటాను. ఎన్ని యుగాలైనా నీకోసం ఎదురుచూస్తాను. నువ్వు మౌనంగా ఉన్నా నీ మనసు నాకే తెలుసు. ఆ కాగితం చదువుకున్న సంజన ఆ రాత్రి వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఆ నిరీక్షణే వారి బంధాన్ని మరింత దృఢం చేస్తుంది. అభినవ్ తన తండ్రి పార్టీ జెండాను వదిలేసి ప్రజల సమస్యలపై యువస్వరం పేరుతో ఒక స్వతంత్ర ఉద్యమాన్ని మొదలుపెడతాడు. అటు సంజన కూడా తండ్రి నీడ నుండి బయటకు వచ్చి మహిళల హక్కుల కోసం క్షేత్రస్థాయిలో పోరాటం ప్రారంభిస్తుంది. ఇద్దరూ విడివిడిగానే ఉన్నా వారి లక్ష్యం ఒక్కటే, అది ప్రజాసేవ. ఒకరి పనితీరును ఒకరు వార్తల్లో చూసుకుంటూ గర్వపడతారు. మనం కలిసే రోజు ఒకటి వస్తుంది, అప్పుడు మన మధ్య రాజకీయాలుండవు, కేవలం మార్పు మాత్రమే ఉంటుంది అని వారు బలంగా నమ్ముతారు. రాష్ట్రంలో అనూహ్యమైన రాజకీయ సంక్షోభం ఏర్పడుతుంది. అధికారపక్షం ప్రవేశపెట్టిన ఒక వివాదాస్పద చట్టం వల్ల సామాన్య ప్రజలు ఇబ్బంది పడతారు. అభినవ్ ఆధ్వర్యంలోని యువత, సంజన నాయకత్వంలోని మహిళా సంఘాలు ఒకే వేదికపైకి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. విధి వారిద్దరినీ మళ్లీ కలిపింది. కాని ఈసారి ప్రేమికులుగా కాదు, ప్రజాపోరాట నాయకులుగా. ఒక భారీ బహిరంగ సభలో ఇద్దరూ పక్కపక్కనే నిలబడి ప్రసంగిస్తారు. వారిద్దరినీ చూసిన ప్రజలకు ఒక కొత్త ఆశ కనిపిస్తుంది. ఉద్యమ సమయంలో ఒక రాత్రి కార్యకర్తలందరూ నిద్రపోతున్న వేళ అభినవ్ మరియు సంజన ఒక చిన్న మట్టిదిబ్బపై కూర్చుని మాట్లాడుకుంటారు. పాత కాలేజీ రోజుల్లో లైబ్రరీలో పంచుకున్న చాక్లెట్లు, క్యాంటీన్లో వేసుకున్న పందాలు గుర్తుచేసుకుంటారు. అప్పుడు మనం ఎంత స్వేచ్ఛగా ఉండేవాళ్లం అభినవ్ అని సంజన కళ్ళు తుడుచుకుంటుంది. ఆ స్వేచ్ఛను మనం మళ్లీ సాధిద్దాం సంజన, ఈసారి అది మన కోసమే కాదు, మనల్ని నమ్ముకున్న ఈ ప్రజల కోసం కూడా అని అభినవ్ ఆమెకు ధైర్యం చెప్తాడు. ఆ క్షణంలో ఒకరిపై ఒకరికున్న గౌరవం ప్రేమను దాటి ఆరాధనగా మారుతుంది. మధ్యంతర ఎన్నికలు వస్తాయి. ఒకవైపు పాతతరం రాజకీయాలు అంటే వారి తండ్రులు, మరోవైపు కొత్తతరం ఆశయాలు అంటే అభినవ్, సంజన. రాష్ట్రంలోని యువత మొత్తం వీరిద్దరివైపు నిలబడుతుంది. మేము విడివిడిగా పోటీ చేసినా మా లక్ష్యం ఒక్కటే అని వారు ప్రకటిస్తారు. ఎన్నికల ఫలితాలు రాగానే రాష్ట్రం విస్తుపోతుంది. పాత పార్టీలన్నీ తుడిచిపెట్టుకుపోయి అభినవ్ మరియు సంజన బలపరిచిన అభ్యర్థులు ప్రభంజనం సృష్టిస్తారు. ప్రజలు వారిద్దరినీ కలిపి రాష్ట్ర వారసులుగా కీర్తిస్తారు. నిరీక్షణ ఫలించింది. కాని ఈ విజయం వారిని ఒక్కటి చేస్తుందా, లేక మళ్లీ అధికారపీఠం వారి మధ్య దూరాన్ని పెంచుతుందా?
ఎన్నికల ఫలితాల తర్వాత ప్రతాప్ వర్మ, రాజశేఖర్ రెడ్డిలకు ఒక విషయం అర్థమవుతుంది. తమ వారసులు సాధించిన విజయం కేవలం ఓట్లు మాత్రమే కాదు, ప్రజల నమ్మకం అని. ఓడిపోయిన అహంకారం కంటే గెలిచిన బిడ్డల నిజాయితీ వారిని ఆలోచింపజేస్తుంది. అభినవ్ తన తండ్రి దగ్గరకు వెళ్ళి, నాన్నా, మనం గెలిచింది మనుషుల మీద కాదు, పాత ఆలోచనల మీద అని చెప్పి హత్తుకుంటాడు. అటు సంజన తండ్రి కూడా తన పంతాన్ని వీడి ప్రతాప్ వర్మ ఇంటికి వెళతాడు. ముప్పై ఏళ్ల శత్రుత్వం ఒక కరచాలనంతో కరిగిపోతుంది. తమ పిల్లల ప్రేమ ముందు తమ పగ చాలా చిన్నది అని వారు గ్రహిస్తారు. అభినవ్ సంజనల ఎదుగుదల నచ్చని ఒక పాత రాజకీయ సిద్ధాంతి చక్రవర్తి తెరపైకి వస్తాడు. వీరిద్దరూ కలిస్తే తన ఉనికికే ప్రమాదమని భావించి వారి మధ్య మళ్లీ చిచ్చుపెట్టాలని చూస్తాడు. అభినవ్ పేరుతో సంజనకు, సంజన పేరుతో అభినవ్కు తప్పుడు సమాచారం పంపిస్తూ వారి మధ్య అపార్థాలు సృష్టించడానికి కుట్రలు పన్నుతాడు. ఒక పెద్ద స్కామ్లో అభినవ్ను ఇరికించి అతన్ని రాజకీయంగా సమాధి చేయాలని ప్లాన్ చేస్తాడు. చక్రవర్తి పంపిన గూండాలు సంజనను లక్ష్యంగా చేసుకుంటారు. ఆమెపై దాడి జరుగుతుందని తెలుసుకున్న అభినవ్ క్షణం కూడా ఆలోచించకుండా అక్కడికి దూసుకెళతాడు. సంజన వైపు దూసుకువస్తున్న వాహనానికి అడ్డుగా తన కారును పెట్టి ఆమెను రక్షిస్తాడు. ఈ ఘోర ప్రమాదంలో అభినవ్ కారు నుజ్జునుజ్జైపోతుంది. తీవ్ర గాయాలతో రక్తపు మడుగులో ఉన్న అభినవ్ను చూసి సంజన గుండె పగిలేలా ఏడుస్తుంది. నన్ను వదిలి వెళ్లకు అభినవ్, నీకోసం ప్రపంచమే ఎదురు చూస్తోంది అంటూ ఆమె అరుపులు ఆ ప్రాంతమంతా ప్రతిధ్వనిస్తాయి. హాస్పిటల్ ఐసీయూ బయట రాష్ట్రమంతా ఉత్కంఠంగా ఎదురుచూస్తుంటుంది. సంజన మూడు రోజులుపాటు అన్నపానీయాలు మానేసి అభినవ్ బెడ్ పక్కనే కూర్చుంటుంది. నెమ్మదిగా కళ్ళు తెరిచిన అభినవ్ తన చేతిని గట్టిగా పట్టుకున్న సంజనను చూసి చిరునవ్వు నవ్వుతాడు. నేను చెప్పాను కదా సంజన, నీకోసం ఎన్ని యుగాలైనా ఎదురుచూస్తానని, మృత్యువు కూడా నన్ను నీ నుండి వేరు చెయ్యలేదు అంటాడు. కన్నీళ్లు తుడుచుకుంటూ సంజన, ఇక ఎప్పటికీ విడిపోం అభినవ్, ఈ లోకం ఏమనుకున్నా ఏ జెండాలు అడ్డొచ్చినా మనం ఒక్కటే అని మాట ఇస్తుంది. అభినవ్ సంజనలు కలిసి ఒకే పార్టీని ప్రకటిస్తారు. వారి వివాహం ఒక సాధారణ దేవాలయంలో ఇరు భబింట్ల సమక్షంలో మరియు వేలమంది ప్రజల మధ్య ఘనంగా జరుగుతుంది. పెళ్లిపీటల మీద కూడా వారు ప్రజలకు సేవ చేస్తామని ప్రమాణం చేస్తారు. రాజకీయ రంగులు మారవచ్చు, జెండాలు మారవచ్చు, కాని నిస్వార్థమైన ప్రేమ మరియు ప్రజాసేవ పట్ల ఉన్న తపన ఎప్పటికీ మారవు. అభినవ్ సంజనల కథ కేవలం ఒక ప్రేమకథగా మాత్రమే కాదు, ఒక కొత్త రాజకీయ విప్లవంగా చరిత్రలో నిలిచిపోతుంది. ప్రేమంటే కేవలం ఒకరినొకరు చూసుకోవడం కాదు, ఇద్దరూ కలిసి ఒకే ఆశయం వైపు చూడడం.